Hi everyone, once again welcome back to our channel SivaArunaDiaries. ఇవాళ మనం చేయబోయేది మనందరికీ బాగా తెలిసిన చిన్నప్పటి నుంచి ఫేవరెట్ అయిన జున్ను. సాధారణంగా జున్ను అంటే పాలతో చేసుకుంటాం కదా, కానీ నేను ఒకరోజు డీమార్ట్ షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒక్కసారిగా నా కంటికి జున్ను పొడి కనిపించింది. దీన్ని చూడగానే అరే ఇది కూడా వచ్చిందా మార్కెట్లో, ఒక్కసారి ట్రై చేసి చూద్దామా అని అనిపించింది. ఇప్పుడంతా రెడీమేడ్ వస్తున్నాయి కదా, కాబట్టి ఈ పొడితో జున్ను ఎలా వస్తుందో, రుచి ఎలా ఉంటుందో, సాధారణంగా పాలు వాడి చేసే జున్నులాగా వస్తుందా లేదా చూసేద్దాం. సో ఆలస్యం లేకుండా స్టెప్ బై స్టెప్గా మనం జున్ను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: జున్ను పొడి 100 గ్రామ్స్ ప్యాకెట్, ఒక హాఫ్ లీటర్ పాలు, 150 గ్రామ్స్ బెల్లం, ఒక స్పూన్ మిరియాలు, 2 యాలకులు. ముందుగా మిల్క్ వేసుకుని దానిలో మనం తెచ్చుకున్న జున్ను పొడి వేసి బబుల్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. Then బెల్లం, మిరియాల పొడి యాడ్ చేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ పాలని వేరే బౌల్లోకి ఫిల్టర్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకొని ఫిల్టర్ చేసి పెట్టుకున్న పాలని ఇందులో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి పైన మూత పెట్టేయాలి. ఒక 30 మినిట్స్ తర్వాత మనం ఎంతో ఇష్టంగా తినే జున్ను రెడీ. చూడండి గైస్, జున్ను పొడితో చేసిన ఇంత బాగా వస్తుందని అస్సలు అనుకోలేదు. రుచి కూడా సూపర్గా వచ్చింది. టెక్స్చర్ కూడా అచ్చం ట్రెడిషనల్ జున్నులానే ఉంది. సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చు, కానీ రిజల్ట్ మాత్రం వావ్. మీరు కూడా ఒకసారి జున్ను పొడితో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned for more videos. Thank you.